అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్న రైతులకు ఇది చాలా మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. నగదును నేరుగా రైతుకు అందించే ఈ పెట్టుబడి పథకం మనకు రైతులందరికీ కూడా దాదాపు 50 లక్షల పైచిలుకు మంది రైతులకు యొక్క డబ్బులు అనేది వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు యొక్క సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం మనకు కీలక ప్రకటన చేస్తూ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఇప్పటికే ఈ పథకం డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే, ఇక మే నెల మొదటి వారం నుంచి ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేసేందుకు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇప్పుడే మీరు తప్పకుండా వీడియోను లైక్ చేసేయాలి. వీడియోను లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కీలక ఆదేశాలు జారీ చేశారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి క్లారిటీ అయితే ఇచ్చారు. అన్నదాత సుఖీభవ పథకం కింద కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. మరి సంవత్సరానికి 20,000 రూపాయలను కాస్త మూడు విడతల్లో అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ మేరకు ప్రతిపాదనలు తయారు చేయాలని చెప్పి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల జాబితాను తయారు చేయాలని చెప్పి అధికారులకు ఆదేశాలు అందించారు. మరి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటే, మరి వారందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ 9,400 కోట్ల రూపాయలు అయితే రైతులకైతే సిద్ధంగా ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద 6,300 కోట్లు ఇస్తే, కేంద్ర ప్రభుత్వ వాటా కింద 3,100 కోట్లు, మొత్తం కలిపి 9,400 కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి ఈ రెండు కలుపుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఈ యొక్క సాయాన్ని, 20,000 రూపాయల సాయాన్ని మూడు విడతల్లో, విడతకు మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా విడతకు 7,000 రూపాయల చొప్పున రెండు విడతల్లో 7,000 రూపాయలు ఇస్తే మూడో విడతలో 6,000 రూపాయలనిచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ యొక్క సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మీకు అందరికీ కూడా ఊహించని విధంగా కూడా ఈ యొక్క ప్రభుత్వం మనకు కీలక ప్రకటన చేసింది. ఇక రైతులందరూ కూడా తప్పనిసరిగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా గతంలో మనకు 13,500 రూపాయలు మాత్రమే వస్తుంటే ఇక్కడ మేము 20,000 రూపాయలు ఇస్తున్నామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించారు. మరి దీంతో పాటుగా మనకు భూసార పరీక్షలు చేస్తామని చెప్పి, అలాగే మనకు కౌలు రైతులకు కూడా యొక్క సహాయాన్ని అందిస్తామని చెప్పి మనకి ఇక్కడ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. ఎవరైతే మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులను అయితే వేయడానికి ప్రభుత్వం అయితే క్లారిటీ ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అవకాశం అయితే కల్పించింది. ఇప్పటికే మనకు రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ పథకం ద్వారా డబ్బులు వస్తాయని చెప్పి. ఇంకా మే మొదటి వారం నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దీని ద్వారా మీరు కనుక అన్నీ కూడా సిద్ధం చేసుకుంటే, అంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇలా ఏదైతే చేసుకుంటారో అప్పటి నుంచి మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు ఈ యొక్క పథకం ద్వారా సాయాన్ని అయితే పొందవచ్చు. తప్పకుండా మీరు ఇలా చేయండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికే మనకు చాలా లేట్ అయితే అయింది. మరి ఈ యొక్క పథకం ద్వారా ఇప్పుడు ప్రస్తుతానికి లబ్ధినిచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా సిద్ధమయ్యి 9,400 కోట్ల రూపాయలను సిద్ధంగా ఉంచి రైతులకు తొలి విడత కింద 7,000, రెండో విడతలో 7,000, మూడో విడతలో 6,000 రూపాయలను విడుదల చేసి మొత్తం 20,000 రూపాయలను రైతులకు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రైతులు ఊహించినట్లుగానే మీకు డబ్బులు రాబోతున్నాయి కాబట్టి మూడు విడతల్లో 20,000 రూపాయలు కౌలు రైతులకు కూడా మనకు ఒకేసారి 20,000 రూపాయలను ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఇందులో భాగంగానే కూడా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకున్నారో వారికి మాత్రమే యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రతి రైతన్న కూడా ఇలా చేసుకుంటేనే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాల్సి ఉంటుంది. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే ప్రారంభించబోతోంది. మరి ఇప్పటికే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అన్నదాత సుఖీభవ కింద 14,000 రూపాయలను ఇవ్వాలని చెప్పి నిర్ణయించిందో, మరి 14,000 రూపాయల్లో భాగంగా అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క సాయాన్ని పొందడానికి అర్హత ఉన్నవారికి సాయం వస్తుంది. కాబట్టి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి 14,000 రూపాయలు వస్తాయి. మరి 14,000 రూపాయలు కూడా విడతల వారీగా రావడం జరుగుతుంది. ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఈ 14,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఈ కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన దాని ప్రకారం మనకి ఇక్కడ ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి 19వ విడత డబ్బులు మీకు వస్తాయా రావా అనే విషయాన్ని మీరే స్వయంగా ఇక్కడ తెలుసుకోవచ్చు. మరి పిఎం కిసాన్ 19వ విడతతో పాటు అన్నదాత సుఖీభవ కూడా రావాలంటే మీరు తప్పనిసరిగా ఇలా చేసుకుని ఉండాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ఈ యొక్క సాయాన్ని అయితే పొందండి. ఇక అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. సంవత్సరానికి 20,000 రూపాయల్లో భాగంగా తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు, మొత్తము 20,000 రూపాయలు అయితే మీకు విడతల వారీగా కూడా వచ్చేయడం జరుగుతుంది. ఇప్పటికే చాలామంది రైతులైతే మనకు ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అని చెప్పి. మరి వారు ఎదురు చూసినట్లుగానే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం వారికి రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేసేందుకు సిద్ధంగా ఉంది. మరి రైతులకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇప్పటికే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డబ్బులను అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నాయి, అర్హులను ప్రకటిస్తూ ఉన్నాయన్నమాట. మరి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉంటే కనుక మీకు తప్పకుండా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఒక పథకం ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి రెడీగా ఉండాలి. మరి 15వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మీరు 15వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మీరు నిర్ణయం తీసుకుంటారు. తర్వాత కొత్త రైతులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎవరైనా కొత్త రైతులు ఉంటే కనుక ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు మీరు అప్లై చేసుకుంటే మీరు అప్లై చేసుకునే దాన్ని బట్టి మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా ఉంది మీకు ఈ డబ్బులను అందించేందుకు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే నేను చెప్పినట్లుగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని ఎప్పటికప్పుడు మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవి చేసుకోవాల్సి ఉంటుంది. మరి కేంద్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే అర్హులకు డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి అర్హుల జాబితా ప్రకారం మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. మరి రైతులంతా కూడా గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు కనుక ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని మీరు కనుక ఉంటే తప్పకుండా మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మరి ఇప్పుడే అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ చేయండి. అలాగే అప్లై కూడా చేసుకోండి. ఈ యొక్క పథకం ద్వారా అప్లై చేసుకోవడానికి 1B xerox, Aadhaar card xerox, bank account xerox ఇవన్నీ కూడా పెట్టుకుని మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. మరి ఈ విధంగా మనకు రైతులకి మేలు చేసే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు మీకు నిర్ణయం తీసుకుని మీకు డబ్బులను అయితే వేస్తూ ఉంటుంది. మరి దాని ప్రకారం మీరు రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి రైతులు చాలా క్లారిటీగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి. మరి వారు ఊహించినట్లుగానే ఇక్కడ మనకి ఈ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతులకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. ఇక రైతులు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ డబ్బులను తీసుకోవడానికి. మరి రైతులంతా కూడా చాలా క్లారిటీగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను పొందుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తాయి. మరి తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. మీకు డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి.